B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పడుగుపాడు PACS కార్యాలయ ఆవరణలో జరిగిన ముదివర్తి, పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల పాలక వర్గాల ప్రమాణ స్వీకారంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రైతులు ఘన స్వాగతం పలికారు. కోఆపరేటివ్ అధికారుల సమక్షంలో పడుగుపాడు సొసైటి ఛైర్మెన్ గా నాగారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి, డైరెక్టర్లుగా నర్ర శ్రీనివాసరావు, నాగిరెడ్డి జయశంకర్, ముదివర్తి సొసైటి ఛైర్మెన్ గా తన్నీరు రాజయ్య, డైరెక్టర్లుగా బాడుగ మస్తానయ్య, వరికొండ సుబ్బారావు గార్లచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఆర్థిక చేయూతనిచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి అని కొనియాడారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చి రైతుల జీవితాలలో వెలుగులు నింపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారన్నారు. గత రబీ సీజన్లో ధాన్యం సేకరణ చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసినట్టుగా ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో కూడా రైతుల నుండి ధాన్య సేకరణ చేయాలని మంత్రిని కోరినట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, కోవూరు తహసీల్దార్ సుబ్బయ్య, టీడీపీ జిల్లా కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, టీడీపీ మండల కార్యదర్శి కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, జొన్నవాడ ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఇంతా మల్లారెడ్డి, జిల్లా కో అగ్రికల్చర్ ఆపరేటివ్ సొసైటీ అధికారులు పాల్గొన్నారు.
ముఖ్యంగా డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి ఈ ప్రాథమిక సహకార సంఘాలు రైతులకి ఎంత ముఖ్యమో మీకు అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. కాబట్టి ఈ ఈ ప్రతి ప్రాథమిక సహకార సంఘానికి కూడా పది మందికి సహాయం చేసే వాళ్ళని చూసి ఇక్కడ మనం సీనియర్ని అందరినీ కలుపుకొని పోయే విధంగా ఉండాలని చెప్పి వీళ్ళందరినీ ఇక్కడ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా రైతులకి అండగా ఉంటారని, రాబోయే రోజుల్లో వాళ్ళకి బ్యాంకింగ్ రంగంలోనైతేనేమి, విత్తనాలు, ఎరువులు ఏదైనా కూడా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా రైతులుకి అండగా సపోర్ట్ గా నిలబడతారని చెప్పి ఆ నమ్మకం నాకుంది. తప్పకుండా మీరందరూ కూడా రైతులకి సహాయం సహకారాలు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పడుగుపాడు సొసైటీ గురించి నేను చాలా ఎక్కువ వినున్నాను. ఎందుకంటే ఇక్కడ జట్టి రాజగోపాల్ రెడ్డి మన పెన్నా డెల్టా చైర్మన్ దీన్ని చాలా అభివృద్ధికి తీసుకొచ్చారు. ఎందుకంటే మొన్న కూడా మనం ఈ ప్రాథమిక సహకార సంఘం తరఫునే ఒక పెట్రోల్ బంక్ కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది.
ఆల్రెడీ ఎంతో అభివృద్ధిలో ఉన్న ఈ సహకార సంఘాన్ని ఇంకా శ్యామన్న ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా డైరెక్టర్లు కూడా అందుకు సహకరించి అధికారులతో, రైతులతో సమన్వయపరుచుకొని రాబోయే రోజుల్లో ఈ సొసైటీని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ముదివర్తి సహకార సంఘం కూడా ఇదే మాదిర ఇంకా అభివృద్ధి పథంలో నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతి అనడానికి మీరు ఆశ్చర్యపోకర్లేదు. ఎందుకంటే మొన్ననే మనకు అందరికీ అన్నదాత సుఖీభవ రావడం జరిగింది. అంతకు ముందు మనకి రబీ సీజన్ లో కూడా వరి ప్రొక్యూర్మెంట్ చేసుకొని ఇరవై నాలుగు గంటల్లో మనకి అకౌంట్లలో అమాలీలతో సహా డబ్బులు పడడం జరిగింది. ఇప్పుడు కూడా మినిస్టర్ గారితోనైతే ఇది వరకు ఈ సీజన్ లో తీసుకోలేదు అని చెప్తున్నారు, కానీ మనము మినిస్టర్ గారితో, సీఎం గారితో అందరితో మాట్లాడుతున్నాము. ఇప్పుడు కూడా మనకి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనం కోరుకుంటున్నాము. నాకు తెలిసి మనకి ప్రభుత్వం సహకరిస్తుందనే అనుకుంటున్నాను. రైతులకి అందరికీ కూడా త్వరలోనే శుభవార్తే చెప్పాలని చెప్పి అందరినీ అడగడం జరుగుతూ ఉంది. అందరికీ లెటర్స్ కూడా పెట్టాము, మాట్లాడడం జరిగింది, వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. కాబట్టి అదే విధంగా మనకి ఇంతకు ముందు మీకు రైతు బంధు అని ఉండేది, అది మన గత ప్రభుత్వంలో దాన్ని నిలిపివేశారని చెప్పి తెలిసింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా మళ్ళీ తిరిగి తిరిగి తీసుకొని వస్తున్నారు, రైతులకి అండగా ఉండాలని చెప్పి. ఎందుకంటే దాని గురించి మీకు తెలుసు అనుకుంటాను. ధాన్యాన్ని మీరు ఆరు ఆరు నెలల వరకు గోడౌన్స్ లో నిల్వ చేసుకోవచ్చు. దాని మీద మీకు రుణాలు వస్తాయి. అదేవిధంగా దాని తర్వాత కూడా నామినల్ ఇంట్రెస్ట్ కూడా నామినల్ ఇంట్రెస్ట్ తోటి రుణాలు కూడా వస్తాయని చెప్పి చెప్తున్నారు. అది ఈ రోజే పేపర్లు కూడా వచ్చింది. రాబోయే రోజుల్లో రైతులకి అది కూడా అండగా ఉంటుంది మన ప్రభుత్వంలో అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరూ కూడా కష్టపడి సహకార సంఘాల అభివృద్ధిలోకి తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాకు ఇంకొక పది ఐదు పది నిమిషాలు పూర్తి అయిపోతుంది. మీ మీ చేతుల మీదుగా.
ఇక్కడ పడుగుపాడుకి చెందిన ఆయన మూడు నెలల క్రితం మరణించడం జరిగింది.
జమ్మిపాలెం మూడు నెలల క్రితం మరణించడం జరిగింది. ఆమెకి ముగ్గురు, సుధీర్కి ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. వీళ్ళకి పార్టీ సభ్యత్వం మనం చేపించున్నాము వంద రూపాయలు ఇచ్చి. దానికి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున మన పార్టీ నుంచి ఐదు లక్షలు చెక్ అందజేయడం జరిగింది.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారు, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది, సభ్యత్వం చేసుకోండి, మీకు రాబోయే రోజుల్లో అది అండగా నిలబడుద్ది అని చెప్పి. కానీ ఈరోజు ముగ్గురు పిల్లల్ని పెట్టుకున్న ఆమెకి ప్రభుత్వం మూడు నెలల లోపునే ఐదు లక్షలు అందివ్వడం జరిగింది. అలాగే ఈమెకి బీపీఆర్ ఫౌండేషన్ తరఫున కూడా మేము కూడా ఏదో ఒక సహాయం చేస్తామని చెప్పి ఈరోజు ఇక్కడ మాట ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా నేను మాట్లాడి అన్నోళ్లతో, నాయక్ లోకల్ నాయకులతో మాట్లాడి.
మునీర్ గారు వచ్చినారు ఇక్కడికి. మునీర్ గారు, మునీర్.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.